అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాము. అన్నట్టు ఇప్పటివరకు చెప్పిన కథ గుర్తుంది కదా? లేకపోతే ఒకసారి మళ్ళీ వినండి. నాకేం సుస్థి, బాగానే ఉన్నాను, మామూలుగానే ఉన్నాను అంది. అతనికి కోపం వచ్చింది. ఈ ఆడవాళ్లతో మంచిగా ఉండటానికి ప్రయత్నిస్తే లోకు అవటం కంటే ఏమీ జరగదు అనుకున్నాడు. మొదట అలసిచ్చినందుకు ఇప్పుడు అనుభవిస్తున్నాడు చాలు. మొదట్లో స్వాతంత్ర్యం, సమానత్వం అనుకుని నెత్తినెక్కించుకోకపోతే ఇట్లా తయారయ్యేదా? అందరికి మల్లేనే ఉంది. ఎట్ట నడవమంటే అట్లా నడుస్తూ ఉండేది. ఏ చెయ్యమంటే అది చేస్తూ ఉండేది. మాట వినకపోతే మక్కెలు విరగదన్నే పని. కొంచెం బీరకాయ కూర వడ్డిస్తాను అంది. అక్కర్లేదు. బాగుందంటిరిగా? బావుందని పొట్ట చెక్కలయ్యేట్టు తినాలా? అది మాకు చేతగాదు. మీ నాన్న చేసి పని నువ్వు చేసే సేపని అని కోపంగా అన్నాడు. కథ ఏమో అర్థం కాలేదు. కాని అనవసరంగా తన తండ్రిమాట ఎత్తితే కష్టం వేసింది. ఇప్పుడాయన సంగటెందుకులెండి అంది. నా ఇష్టం, నా ఇష్టమొచ్చినప్పుడల్లా ఎత్తుతాను. నువ్వెవరూ అడ్డుపెట్టడానికి అన్నాడు మరింత కోపంగా. ఆమెకు అతని కోపకారణం తెలియలేదు. తనేం చేసింది? తను కంటపట్టమే తప్పైపోయింది. తన బతుకే దుర్భరమైంది. అతనికి కోపం వచ్చినప్పుడు ఎదుట లేకుండా వెళ్ళటం ఆమెకలవాటు. ఇప్పుడు అట్లాగే వెళ్ళిపోయింది. ఇక్కడ్నుంచోటం నీకు కష్టమైందా? ఇంత అన్నం నా మొహాన్న వేస్తే అయిపోయిందా? నాకు అన్నం వద్దు, నేను తినను అని బిగ్గరగా అరిచి పళ్ళెం గభాలున నెట్టివేసి లేచాడు. ఆమె నిర్విఘ్నురాలై నిలబడిపోయింది. ఏం అట్ల చూస్తావేం? నేను దయ్యన్నా భూతాన్నా రాక్షసీనా అని అరిచాడు. ఆమె మాట్లాడలేదు. మాట్లాడవేం అన్నాడు. ఏముంది మాట్లాడ్డానికి? అతనికి మండింది. శివం ఎక్కింది. ఏముందా? ఏమీ లేదా? నాతో మాట్లాడ్డానికి ఏమీ లేదా? లేకపోతే సరే, ఈ మాటే జ్ఞాపకముంచుకో అని పరవళ్లు తొక్కి గబగబా వెళ్ళిపోయాడు. ఆమె అక్కడే చతికిలబడింది. అతనికి అంతా అయోమయమయింది. తనెందుకు వెళ్ళాడు? ఏం చేసుకొచ్చాడు? ఏమనుకున్నాడు? ఏం చేశాడు? తన భార్యతో మంచిగా ఉందామనుకున్నాడు. తన కష్టసుఖాలన్నీ చెప్పుకుందామనుకున్నాడు. ఈ విశ్వప్రపంచంలో ఒక్కర్నైనా తనవైపుకి తిప్పుకుందామనుకున్నాడు. ఆ పని చెయ్యలేకపోగా పోట్లాడివచ్చాడు. ఎక్కడ జరిగింది పొరపాటు? ఎవర్లో ఉంది తప్పు? అలాగే ఆలోచిస్తూ పడుకున్నాడు. గోడమీద బల్లి పాకుతూ ఉంది. లేచి దానికెదురుగా నిలబడి అడిగాడు. నీకు సుఖంగా ఉందా? బల్లి ఆగింది. నాకు లేదు.
అని బల్లికి చెప్పాడు. బల్లి కదిలింది. నీకు కోపం వస్తుందా? బల్లి ఆగింది. నాకు వస్తుంది అని బల్లికి చెప్పాడు. బల్లి కదిలింది. బల్లీ! బల్లి ఆగలేదు. సోదరీ! బల్లి పరిగెత్తింది. వెంటనే సీతారామరావుకి భయం వేసింది. ఆకలి వేస్తోంది. తన భార్య వచ్చి బతిమాలుతుందనే అలసే ఉంది. కాని ఎంతసేపు చూచినా రాలేదు. ఆకలిగా ఉంది. ఎవరూ పిలవకుండా ఎట్లా వెళ్ళేటట్టు? నాకు అన్నం వద్దని వచ్చే మళ్ళీ వెళ్ళి ఎట్లా అడిగేటట్టు? తనే వెళ్ళి అడిగితే తన భార్య ఏమనుకుంటుంది? ఎందుకీ విషమ పరిస్థితిని తెచ్చిపెట్టుకున్నట్టు? ఇదివరకైతే ఇంత నిర్లక్ష్యంగా ఊరుకునేదా? వచ్చి పతిమాలేది. మీరు తినకపోతే నేనూ తినను అనేది. కళ్లవెంట నీళ్లు పెట్టుకునేది. అన్నం తినిపించేది కూడా. ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఏం చేస్తూ ఉందో? తను తినటంలేదుగదా. మంచినీళ్లకోసం వెళ్ళినట్టు వెళ్ళాడు వంట ఇంట్లోకి. తను నెట్టివేసిన పళ్ళెం అట్లాగే ఉంది. గది అంతా అట్లాగే ఉంది. తన భార్య గడపలో కూర్చుని ఉంది. ఆమె భోజనం చెయ్యలేదు. భోజనం చెయ్యనందుకు ఆమెమీద కోపం వచ్చింది. తనమీద కసి తీర్చుకోవడానికే భోజనం చెయ్యలేదు. నిండు నెలలుగదా, ఆరోగ్యం సంగతి ఆ మాత్రం తెలియక్కర్లా. అవునులే, తెలిస్తే ఆడదెట్లయ్యేది, మొగాడిగానే పుట్టేది. గబగబా వెళ్ళి గ్లాస్తో మంచినీళ్లు ముంచుకుని తాగాడు. గ్లాసు నేలకేసి కొట్టి, మంచినీళ్ళివ్వటం కష్టమైందా? మంచినీళ్లక్కూడా నేను లేచి వంట ఇంట్లోకి వచ్చి గ్లాస్ తీసుకుని కుండలో నీళ్లు ముంచుకుని తాగి మళ్ళీ ఎక్కడ గ్లాస్ అక్కడ పెట్టి వెళ్ళాలన్నమాట అన్నాడు. ఆమె ఒక నిట్టూర్పు విడిచి లేచి పాత్రలు సర్దటం మొదలుపెట్టింది. అతనికి కోపం ఎక్కువయింది. అయితే నేను అన్నం తినకపోయినా పర్వాలేదన్నమాట. నేను తినకపోవటమే మీకు మంచిది. నేను చేస్తే మరీ మంచిది. ఖర్చు తప్పుతుంది, కష్టం ఉండదు, పిల్లల్ని పెట్టుకుని హాయిగా ఉండొచ్చు అనేవాళ్లుండరు. ఈ మాటకు కూడా ఆమె జవాబు చెప్పకపోయేటప్పటికీ అతను కస్సున రెగాడు. నేను అన్నం తినను. తిననంటే తినను. ఆమె మెదలకుండా పాత్రలు సర్దుతూ ఉంది. అతని మాటలు ఆమెకు తగులుతున్నట్లేదు. ఆమె వైఖరి చూస్తే అతనికి భయం వేసింది. ఆమె ఏమనుకుంటుందో తెలియక ఆరాటపడ్డాడు. అప్పుడే సర్దుతున్నావేం? తిని ఒక్కసారి సర్దుకోరాదూ? ఇంకేం, నేను వెళ్తాలే, చాటుగా తిను. అవునే, అన్నం తింటే నేను నిన్ను కష్టపెడుతున్నట్లు అందరికీ తెలిసేదెట్లా?
ఆమె వడ్డన సామాగ్రి సర్దుతూ ఉంది. ఆమె జవాబు చెబితే లోపల ఉన్న కుళ్ళు అంతా బయటకు వెళ్ళగక్కడానికి అతనికి అవకాశం ఉండేది. అతని కసి తీరేది. అలా జరగకపోయేటప్పటికీ కసి తీర్చుకోటానికి వీల్లేక నిప్పురవ్వలు వెదజల్లుతూ లోలోపలే గుండ్రంగా తిరుగుతూ కాల్చటం మొదలుపెట్టింది కసి. కాని ఆమెను ఏం చెయ్యాలో, ఎలా కదిలించాలో దారి దొరకలేదు. ఆమెను అన్ని పాత్రలూ సర్దనిచ్చాడు. అలాగే చూస్తూ నుంచున్నాడు. అన్నీ సర్దిన తర్వాత నేను అన్నం తింటాను అన్నాడు. ఆమె మాట్లాడలేదు. నీకే చెప్పేది. ఆమె మెదలకుండా నుంచుంది. వడ్డించవా? అవున్లే, నువ్వు నాకెందుకు వడ్డిస్తావు? ఆ క్షణం అతని కోపం పటాపంచలింది. తనమీద తనకే జాలి కలిగింది. తను అడుగుతున్నాడు. ఆమె మాట్లాడటం లేదు. తనకు కోపం రావటం లేదు. అభిమానం చచ్చిపోయింది. మాట్లాడనప్పుడు వెళ్ళిపోకూడదు. పోనీ ఒక పూట అన్నం తినకపోతే ఏం? బజారు వెళ్ళి కాఫీ తాగవచ్చు. ఆకలి తీర్చుకోటానికి భార్య చేతి అన్నం ఒకటే మార్గం కాదుగదా. అతని మనసు ఒక ప్రక్క ఇట్లా ఆలోచిస్తూనే ఉంది. అతనికి మాత్రం అక్కడ్నుంచి కదలబుద్ధి అవటంలేదు. ఆకలి వేస్తోంది. నన్ను చూస్తే నీకు జాలి వేయటం లేదు అన్నాడు అప్రయత్నంగా. కళ్లలో నీళ్లు తిరిగినాయి. ఆమె మాత్రం మాట్లాడలేదు. అతని కోపం, కరుణ, ప్రేమ, శోకం అన్నీ ఆమెకు ఒకే రకంగా కనిపిస్తున్నాయి. రూపం మార్పేగాని వీటన్నిటికీ పునాది ఒకటేనని ఆమె గ్రహించి ఉంటుంది. అందుకని అతని ఉద్రేకాలకు విలువివ్వకపోవటం ఆమెకలవాటైనట్టుంది. లేకపోతే అతనితో ఆమె కాపురం చెయ్యగలిగేదే కాదు. వడ్డించవు అన్నాడు సీతారాంరావు. కంఠం వణికింది. ఆమె మళ్లీ వడ్డించటం మొదలుపెట్టింది. కాళ్లకు నీళ్ళిస్తావా? నన్నే ముంచుకోమంటావా అని అడిగాడు. ఆమె చెంబుకోసం వెళ్తూ ఉంది. నేనే ముంచుకుంటాలే, నీకెందుకు శ్రమ అని ఆమెకంటే ముందు వెళ్ళి చెంబు తీసుకొని గంగాళంలో నీళ్లు ముంచుకొని కాళ్లు కడుక్కొని వచ్చి కూర్చున్నాడు. ఆమె అన్నం వడ్డించింది. అతను ఇటూ తోసి అటూ తోసి నాలుగు ముద్దలు తిని లేచాడు. అతనికి మళ్లీ కోపం వస్తోంది. ఆమెకు తను లోబడ్డాడు. ఆమె జయించింది. తను లోబడినట్టు కనపడకుండా పరువు కాపాడుకోవడానికి ఏం చెయ్యాలా అని ఆలోచించాడు. తను అన్నం తిన్నది తనకోసం కానట్టు ఆమె కోసమైనట్టు. ఇంకేం, నీ పంతమే నెగ్గిందిగా, నా ఇష్టం వచ్చినట్లు చేశాగా, కళ్ళు చమ్మగా ఉన్నాయా అంటూ చెయ్యి కడుక్కొని విసురుగా వెళ్ళిపోయాడు. ఆమె పెదవి కదల్పలేదు. ఏం ఆలోచిస్తోందో, అసలాలోచిస్తుందో లేదో తెలియటంలేదు. యంత్రంలాగు పాత్రలు సర్దుతుంది.
మిగతా కథతో మళ్ళీ కలుస్తాను. సెలవు.